హాయ్ గైస్, మీకు తెలుసు కదా నేను యూఎస్ వెళ్తున్నాను. యూఎస్ వెళ్ళడానికి హైదరాబాద్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చేరుకున్నాను. చేరుకోగానే ఫస్ట్ బ్యాగేజ్ అంతా చెక్ ఇన్ చేసేసాను. సెక్యూరిటీ చెక్ ఇన్ అంతా అయిపోయిన తర్వాత హ్యాపీగా కేఎఫ్సీ లాగిచ్చేసాను. Total journey thirty six hours పట్టిందండి. నేను యూఎస్ వెళ్ళడానికి టికెట్ కాస్ట్ ఎంత అయింది, నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఎందుకు వెళ్తున్నాను, నేను యూఎస్లో తిరిగే ప్రతి ప్లేస్ నాతో పాటు మిమ్మల్ని తీసుకెళ్తాను. కానీ మీరు చేయాల్సింది ఒక్కటే, please subscribe my channel. Hyderabad to Mumbai వెళ్తానండి, Mumbai to Istanbul and Istanbul to U S వెళ్తున్నాను. నేను యూఎస్ వెళ్ళడానికి మధ్యలో టూ లేఓవర్స్ ఉన్నాయండి. అంటే నేను రెండు చోట్ల ఆగాలి. ఒకటి ముంబై దగ్గర, ఇంకొకటి ఇస్తాంబుల్ దగ్గర, అదే అండి టర్కీలో. సో ముంబైలో నేను టోటల్ నైన్ అవర్స్ వెయిట్ చేశానండి టర్కీ ఫ్లైట్ తీసుకోవడానికి. నేను యాక్చువల్గా టికెట్ చాలా లేట్గా బుక్ చేసుకున్నాను. సో అందుకని నాకు ఈ total journey thirty six hours పట్టింది. యాక్చువల్గా ఇంత టైం పట్టదు, కానీ లేట్గా టికెట్ బుక్ చేసుకోవడం వల్ల ప్రైజెస్ అవి ఎక్కువ అయ్యి నాకు లే అవర్స్ ఎక్కువ అయ్యాయి అనమాట. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో నా లగేజ్ అంతా చెక్ ఇన్ చేశానండి. సో డైరెక్ట్గా నా లగేజ్ ఓన్లీ యూఎస్ వెళ్ళాకే తీసుకోవాలి, మధ్యలో నేను లగేజ్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఓన్లీ సెక్యూరిటీ చెక్ ఇన్స్ చేసుకుంటే చాలు. ముంబై నుంచి ఇస్తాంబుల్ వచ్చాక ఇస్తాన్బుల్లో ఫోర్ అవర్స్ వెయిట్ చేశానండి. కానీ టర్కీలో చాలా స్ట్రిక్ట్ సెక్యూరిటీ చెక్ ఇన్ మట్టికి చాలా స్ట్రిక్ట్గా చేశారండి. అక్కడ నేను వెయిట్ చేశాను కాబట్టి మొత్తం ఎయిర్పోర్ట్ అంతా ఎక్స్ప్లోర్ చేశాను. డ్యూటీ ఫ్రీ ఐటమ్స్ ఉన్నాయి, కాస్మెటిక్స్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి టేస్ట్. తెలుసా, నేను యూఎస్ దిగాక అక్కడ ఇమిగ్రేషన్లో వాళ్ళు నన్ను ఏ క్వశ్చన్ అడిగారో, రైస్ ఎన్ని కేజెస్ తెస్తున్నారు అని అడిగారండి. నేను షాక్ అయిపోయాను. నేనేం రైస్ తీసుకురావట్లేదన్నా ఆయన చాలా డౌట్ఫుల్గా తీ చూశారు. రైస్ ఎన్ని కేజెస్ తెస్తున్నారు, స్వీట్స్ ఎన్ని కేజెస్ తెస్తున్నారు అని అడిగారు. సో నేను స్ట్రైట్గా నేనేం తీసుకురావట్లేదని చెప్పాను. ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ నన్ను ఇంటర్వ్యూ చేశారండి. I don't know for what. ఈ టోటల్ జర్నీలో మనం ఎవరిని ఏమీ అడగక్కర్లేదండి. డైరెక్షన్సే మనకు అన్నీ చెప్తాయి. ఎటు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఆ డైరెక్షన్సే మనకు చెప్తాయి అనమాట. మనం ఎవరిని అడగాల్సిన అవసరమే లేదు. ఇస్తాంబుల్ ఎయిర్పోర్ట్ అయితే చాలా బాగుందండి. మీకు గుర్తుంది కదా, మహేష్ బాబు గారి మూవీ ఉంది, సో ఆపరేషన్ ఇస్తాంబుల్, సమంత గారు చేశారు. సో నాకు ఇస్తాంబుల్ దిగ్గానే అదే మూవీ గుర్తొచ్చిందండి. పాప అయితే ఫుల్లీ టయర్డ్ అయిపోయింది. ఆ గేట్ నెంబర్ వచ్చేసి డి ఫోర్టీన్. ఆ డి ఫోర్టీన్ రీచ్ అవ్వడానికి ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ నడిచినట్టున్నానండి. అంత పెద్ద ఎయిర్పోర్టు. ఎప్పుడైనా మనం ఇంటర్నేషనల్ జర్నీ travel చేస్తున్నప్పుడు మన దగ్గర క్రెడిట్ కార్డ్స్ కానీ డెబిట్ కార్డ్స్ కానీ అవి ఉంటే ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ ఆన్లో పెట్టుకోవాలి. నేనేమో పెట్టుకోలేదు. పాప అక్కడ ఏదో చాక్లెట్స్ చిప్స్ కొనమంటే నాకు కార్డ్ స్వైప్ అవ్వలేదండి. చాలా ఇబ్బంది పడ్డాను. నేను ఇస్తాంబుల్ నుంచి జార్జియా రావాలి. సో అక్కడ నాకు టైం పట్టింది ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టిందండి. కానీ the best thing ఏంటంటే అక్కడ మనకి ఫ్లైట్లో ఆన్బోర్డ్ అయ్యాక టీవీ అది ఉంటుంది. సో పాప గేమ్స్ అది ఆడుతూ హ్యాపీగా టైంపాస్ చేసేసింది. వాళ్ళు ఫుడ్ ఇచ్చారు, బాగానే ఉంది. ఎంతనా ఇంట్లో చేసుకున్నట్టు ఉండదు కదండి. వాళ్ళు పాస్తా ఇచ్చారు, ఏదో స్వీట్ యోగట్ అని ఇచ్చారు. పర్వాలేదు, అలా కడుపు నింపేసుకున్నాం అనుకోండి. మొత్తం టూ అవర్స్ జర్నీ కదా టర్కీ నుంచి యూఎస్ రావడానికి. సో నాకు టూ టైమ్స్ మీల్స్ ఇచ్చారు, ఒకసారి స్నాక్స్ ఇచ్చారు. టూ టైమ్స్ మీల్ ఒకసారి పాస్తా ఇచ్చారు, ఒకసారి రైస్ విత్ బీన్స్ కర్రీ ఇచ్చారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే ఇస్తాంబుల్ ఎయిర్పోర్ట్. పాప నడిచి నడిచి బాగా అలిసిపోయింది. సో అది ఇంకా నడవలేను అని అంటే అదిగో అక్కడ చూసారా, ఎస్ ఫ్లాట్ ఎస్కలేటర్లా ఉంది కదా, దాని మీద అది నడుస్తూ ఉంది. చూడండి ఎయిర్పోర్ట్ ఎంత పెద్దగా ఉందో. ఫ్లైట్ టైమింగ్స్ అన్నీ మనకి అక్కడ ఎయిర్పోర్ట్లో బోర్డ్స్ ఉంటాయండి. ఆ బోర్డ్స్ మీదే డిస్ప్లే చేస్తారు. సో మేము అది చూసుకుంటూ ఆ డైరెక్షన్స్ ఫాలో అయ్యి వెళ్ళాం. అక్కడ ఏ ఎటువైపు వెళ్ళాలి అని కలర్స్ పెడతారనమాట. రెడ్ కలర్ అయితే ఈ డైరెక్షన్లో వెళ్ళాలి, గ్రీన్ కలర్ అయితే ఈ డైరెక్షన్లో వెళ్ళాలి అని. సో ఆ కలర్స్ ఫాలో అవుతూ మేము వెళ్ళాం. మీరు ఐకియా ఎప్పుడైనా వెళ్ళారా? ఐకియాలో కింద యారో మార్క్స్ ఉంటాయి కదా, ఎగ్జాక్ట్లీ అంతే అండి. ఇంటర్నేషనల్ ట్రావెల్స్ కూడా యారో మార్క్స్ ఉంటాయి. సో మనం ఆ యారో మార్క్స్ ఫాలో అవుతూ వెళ్ళిపోతే చాలా ఈజీగా ఉంటుంది. మనం అక్కడ ఎవరిని ఏం అడగక్కర్లేదు. నేను ఇది యూఎస్ వెళ్ళడం సెకండ్ టైం, సో నాకు కొద్దిగా అలవాటు అయింది అనుకోండి. నేను ఇక్కడ ఈ రెడ్ కలర్ ఫాలో అవుతూ వెళ్ళాను. మీలో ఎంతమందికి టికెట్ కాస్ట్ గురించి తెలుసుకోవాలని ఉందో నాకు గనక కమెంట్ చేస్తే నేను డెఫినెట్గా దాని గురించి ఒక video చేస్తాను. చూసారా, ఇదిగో మనీ ఎక్స్చేంజ్. మీ దగ్గర మనీ కావాలి అని అనుకుంటే, అంటే ఆ దేశం మనీ కావాలి అని గనక మీరు అనుకుంటే ఆ మనీ ఎక్స్చేంజ్లో మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. మీరు డ్యూటీ ఫ్రీ విన్నారు కదా, అదే అండి, లిక్కర్కి ట్యాక్స్ పడదు. టర్కీలో అయితే డ్యూటీ ఫ్రీలో మల్టిపుల్ వెరైటీస్ ఆఫ్ లిక్కర్స్ ఉన్నాయండి. నేను అక్కడికి వెళ్తే కానీ ఇన్ని వెరైటీస్ ఆఫ్ లిక్కర్స్ ఉంటాయా అని తెలియదు. అంతంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. తర్వాత పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ అండి. ఏదైనా కానివ్వండి, ఎయిర్పోర్ట్లో ఏదైనా కొనాలి అంటే కాస్ట్ డబల్ ఉంటుంది, ఎందుకో అర్థం కాదు. యాంపుల్ ఆఫ్ టైం దొరికిందండి. సో ఫుల్గా ఎయిర్పోర్ట్ అంతా తిరుగుతూ తింటూ టైం నేను పాప అలా స్పెండ్ చేసేసాం. సరే, ఇంక నేను టైం అయింది కదా, నాకు ఫ్లైట్ టైం అయింది. సో నేను పాప ఫ్లైట్ ఎక్కేసాం. ఎక్కిన తర్వాత ఆల్మోస్ట్ సగం టైం పాప పడుకుని పోయింది. నేను ఏదో మూవీ చూస్తూ గడిపేశా. ఫైనల్లీ వచ్చేసాం యూఎస్.